ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా రెండు వందల ఇరవై నాలుగో నామం మహాసిద్ధి. సర్వసిద్ధులను ప్రసాదించే సిద్ధస్వరూపిణి. ఏమీ లేనట్లుండే ఆకాశంలో నుంచి అన్నీ పుష్కలంగా ఉండే సమస్తాన్ని సృష్టించటం అమ్మవారి మహోత్కృష్టమైన సిద్ధిగా చెప్పుకోవాలి. దానినే మహాసిద్ధి అంటారు. క్రియాశక్తి పరిపూర్ణం కానంత వరకు మహాసిద్ధి రాదు. చిత్తశుద్ధి లేకపోయినా సిద్ధులు చేకూరవచ్చునేమో గాని మహాసిద్ధులు మాత్రం చేకూరవు. మహాయోగీశ్వరేశ్వరి. మహాయోగీశ్వరులైన వారికి కూడా ఆమె ఈశ్వరి. విశ్వమనే మహాయోగానికి ప్రభువైన ఈశ్వరునికి ఈశ్వరి. ఈ విశ్వాన్ని మహాయోగమంటే ఈ మహాయోగానికి ఈశ్వరుడు అధిపతి కాబట్టి ఆయనను మహాయోగీశ్వరుడు అంటారు. యోగము అంటే కలయిక. యోగానికి ప్రభువులైన శివకేశవాదులకు కూడా ఈశ్వరి అమ్మవారే. మహాతంత్ర అరవై నాలుగు తంత్రములతో ఉన్న జ్ఞానస్వరూపిణి. తంత్రము అంటే దారాలతో అల్లబడినది అని సామాన్య అర్థం. ఒక వైదిక కర్మకు సంబంధించిన ప్రక్రియ గాని, విద్యకు సంబంధించిన వివరాలను గాని విధి విధాన సూత్రాలతో సంకలనము చేస్తే దానిని తంత్రము అంటారు. ఈ విద్యకు సంబంధించిన తంత్రము మహోత్కృష్టమైనది. సర్వసృష్టి స్వరూపిణి అయిన అమ్మవారిని మహాతంత్రంతో సమన్వయపరిచారు. ఐహిక ఆముష్కిక ప్రయోజనాలు రెండు ఈ తంత్రములో ఉంటాయి. మహాతంత్ర మహాతంత్రములను తన స్వరూపముగా కలది. మహామంత్రాలంటే ప్రణవ గాయత్ర్యాది మహామంత్రాలు అని చెప్పవచ్చు. అంగ ప్రత్యంగ దేవతలను ఆవాహన చేసినప్పుడు కూడా వారికి సంబంధించిన మంత్రాలయందు మహా చేర్చి ఉచ్చరించటం పరిపాటి. మహాయంత్ర మహాయంత్రములు తన స్వరూపముగా కలది. సర్వచక్రములు సర్వయంత్రములు కల తల్లి. నియమము చేయువాడు నియంత. వ్యక్తమైన ప్రతి జీవి నియమముతో కూడిన తంత్రము కలిగి ఉంటాడు.
అది సృష్టి యంత్రము. ఆ సమస్త సృష్టి నిర్వహణకు అవసరమయ్యే ఒకే ఒక యంత్రాన్ని మహాయంత్రము అంటారు. తంత్ర విద్యలకు సంబంధించిన సాంప్రదాయ సిద్ధమైన యంత్రాలన్నింటిలోనూ బిందు కోణ త్రికోణ దళ ఉత్తరేక భూపుర రూపాలతో సంకేతిస్తారు. మహాసన పంచభూతములను ఆసనముగా చేసుకొన్నది, సృష్టినే ఆసనముగా కలిగినది. ఆత్మస్వరూపుడైన జీవికి శరీరమే మంచి ఆసనము. దహరాకాశము గల హృదయం మనకు ఎలాంటి ఆసన స్థానమే ఈ సృష్టికి ఆకాశం అలాంటిది కాబట్టి ఆకాశాన్నే ఆసనంగా కలిగిందని చెప్పుకోవచ్చు. సహజ సిద్ధమైన స్థితిలో ఉన్నదే ఉత్తమ ఆసనము. పతంజలి స్థిర సుఖ ఆసనము అన్నారు. స్థిరంగాను సుఖంగాను ఏ విధంగా ఎక్కువసేపు కూర్చోగలగటమే అదే సుఖ ఆసనము. మహాయాగ క్రమారాధ్య అగ్నిహోమాది మహాయాగాల ద్వారా ఆరాధింపబడినది. ఒక పద్ధతిగా చేసే పనిని యాగము అంటారు. అలా చేసిన పని తదర్పణ బుద్ధితో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధింపబడుతుంది. అర్పణ భావంతో గడిచే జీవితాన్ని యాగ రూపంగాను చూసే సృష్టిని మహాయాగ రూపంగాను ఇటువంటి భావనతో తన జీవితాన్ని అనుసంధానము చేసుకుంటూ సమర్పణ భావంతో జీవించేవాడు సాధకుడు. అది అప్పుడు మహాయాగం అవుతుంది. మహాభైరవ పూజిత మహాభైరవుల అందరి సమిష్టి రూపమైన భైరవుని మహాభైరవుడు. అందుకు పరమేశ్వరుని అంశ వీరిలో ఉంటుంది. ఈ మహాభైరవుడినే మార్తాండ భైరవుడు అందురు. మనలోని అగ్ అజ్ఞాత శక్తులచే పూజింపబడినది. అనగా తన ఆజ్ఞలకు బద్ధులైన అజ్ఞాత శక్తులు కలది. ఈ భైరవులకు ఒక విశిష్టమైన లక్షణంగా భవిష్యత్ కాల జ్ఞానము కూడా ఉంటుంది. ప్రాణము పోయే ముందర ఆ చావు గురించి వీలైనంత వరకు తెలియనీయకుండానే చేసే భైరవుడు మహాభైరవుడు అని సమన్వయించుకోవాలి. శ్రీమాత్రే నమః.